హలో వ్యూవర్స్, ఇక అక్కినేని కోడలుగా త్వరలో నాగ చైతన్యతో 7 అడుగులు వేయబోతున్న sobhita dhulipala ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు వెబ్ సిరీస్ లో కూడా నటిస్తోంది. ఇక రీసెంట్ గానే హాలీవుడ్ లో కూడా అడుగు పెట్టింది ఈ ముద్దుగుమ్మ. ఈ క్రమంలోనే శోభిత తన కష్టాలు, చైతన్యతో లవ్ గురించి ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చింది. ఇక శోభిత ఆంధ్రప్రదేశ్లోని తెనాలి గ్రామంలో పుట్టింది. ఇక్కడే నాన్న నేవీ ఇంజనీరింగ్ గా వైజాగ్ లో పనిచేయడంతో అక్కడే పెరిగి పెద్దయింది. ఇక అమ్మ టీచర్ కావడంతో ఎక్కువగా పుస్తకాలు చదువుతూ ఉండేదట. అదే తన హాబీగా మార్చుకుంది. అలా తన చదివిన తొలి పుస్తకం బుడుగు. ఇక ఇంటర్లో జాయిన్ అయినప్పుడు ఇండియన్ ఎకనామిక్స్, ఇండియన్ బడ్జెట్ కు సంబంధించిన వార్తలను ఎక్కువగా వినడం, చదవటం చేస్తూ ఉండేదాన్ని. ఎప్పటికైనా భారత రాష్ట్రపతి దగ్గర చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా పనిచేయాలని కలలు కనేదాన్ని. అలాగే ముంబైలో డిగ్రీ చదివినప్పుడు మిస్ ఇండియా పోటీల్లో పాల్గొన్నాక మోడలింగ్ చేయడం మొదలుపెట్టా. ఇక మా చెల్లి samantha తను నా సోల్మేట్. ఈ మధ్యనే samanthaకు పెళ్ళైంది. సినిమాలు షూటింగ్స్లో బిజీగా ఉండడంతో కుటుంబానికి, బంధువులకి చాలా కాలంగా దూరంగా ఉన్న samantha పెళ్లిలో మళ్ళీ అందరినీ కలుసుకున్న. ఇక పెళ్లి కూతురుగా అందంగా ముస్తాబై మండపంలో కూర్చున్న నా చెల్లి samanthaను చూసినప్పుడు మాత్రం ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నాకు భక్తి ఎక్కువే. ఉదయాన్నే పూజ చేయడం, సూర్యాస్తమం చూడటం అలవాటు. నేను పూర్తి శాకాహారిని. ఆవకాయ, పులిహోర, ముద్దపప్పు, ఇక పచ్చి పులుసు ఎంతిష్టమో చిన్నప్పటి నుంచి అమ్మ కావాలనే కోరిక ఉండేది. ఇక అమ్మ అని పిలిపించుకోవడం మాతృత్వపు మాధుర్యం నాకు అద్భుతంగా అనిపిస్తాయి. ఇక చైతు విషయానికి వస్తే చాలా మర్యాదస్తుడు, చాలా మంచివాడు, ఎంతో హుందాగా ప్రవర్తిస్తాడు, ఎప్పుడూ ప్రశాంతంగా కూల్గా ఉంటాడు. ఈ క్వాలిటీస్ చైతుతో నాకు ప్రేమలో పడేలా చేశాయి అంటూ హాట్ కామెంట్స్ చేసింది. ప్రస్తుతం ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.